Man of masses ఎన్టీఆర్తో cinema కోసం సందీప్ రెడ్డి వంగ సూపర్ స్టార్ మహేష్ బాబుని కూడా పక్కన పెట్టాడా? మొన్నటి వరకు సూపర్ స్టార్తో సందీప్ రెడ్డి వంగ సినిమా ఉండబోతోందన్నారు. కానీ టాప్ ప్రొడ్యూసర్ స్టేట్మెంట్తో ఆ మాట ఉత్తదే అని ప్రూవ్ అయింది. కాకపోతే ఆ కాంబినేషన్ వర్కౌట్ అవ్వాల్సిందే. కానీ అలా కుదరకపోవడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి రెబల్ స్టార్ ప్రభాస్, రెండు man of masses N T R. Spirit movie ప్లానింగ్లో లోపాలే ఈ సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీకి సందీప్ని దూరం చేశాయి. దీనికి తోడు ఎన్టీఆర్తో ప్లాన్ చేసింది ఒకటి కాదు, రెండు భాగాల కథని ప్రచారం జరుగుతోంది. అదే నిజమైతే మ్యాన్ ఆఫ్ మాసెస్తో సందీప్ ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ ఎప్పుడే మొదలు కాబోతోందా? నిజంగా మహేష్కి కథ చెప్పి కూడా సందీప్ ఆ ప్రాజెక్ట్ని హోల్డ్లో పెట్టడానికి ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా? Take a look.
Man of masses ఎన్టీఆర్తో సందీప్ రెడ్డి cinema okay అయింది. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబుతో మాత్రం ఫైనల్ కాలేదు. అసలు ఆ ప్రపోజలే రాలేదని ప్రొడ్యూసర్ సునీల్ నారంగ్ అన్నాడు. అయితే ఇక్కడే తెరవెనక రెబల్ స్టార్ ప్రాజెక్టు వల్ల వచ్చిన ఇబ్బందే కారణమని తెలుస్తుంది. ఎప్పుడో the Raja Saab అయిపోయింది. కానీ patch work pending song shooting వల్ల ఈ పాటికే మొదలవాల్సిన స్పిరిట్ మొదలు కాలేదు. ఫౌజీ ఇంకా తెరకెక్కుతూనే ఉంది. జనవరి నుంచే సందీప్ రెడ్డి వంగ మూవీ స్పిరిట్ మొదలవుతుంది. కారణం అది చేస్తున్నప్పుడు ప్రభాస్ మరో మూవీ చేయకూడదనేది కండిషన్. అందుకే కమిట్మెంట్స్ అన్నీ పూర్తి చేసే పనిలో ఉన్నాడట రెబల్ గాడ్ ప్రభాస్. అలా స్పిరిట్ మొదలవటం డిలే అవుతూ వస్తుంది. అలా జనవరిలో మొదలవ్వాల్సిన ఈ సినిమా వచ్చే జనవరికి మొదలయ్యేలా ఉంది. సో ఎలా చూసినా ప్రభాస్ మూవీల షూటింగ్ డిలే అవ్వటం వల్లే స్పిరిట్ మొదలు పెట్టలేకపోతున్నాడు సందీప్ రెడ్డి వంగ. ఆ ఎఫెక్ట్ తన మిగతా మూవీల మీద పడింది. ఆల్రెడీ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కి కథ చెప్పి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకున్నాడు సందీప్ రెడ్డి వంగ. కానీ స్పిరిట్ అయ్యాకే అది మొదలవుతుంది. ఈలోపు డ్రాగన్ పూర్తవుతుంది. ఆ వెంటనే సందీప్ సినిమా మొదలవ్వాలి. కానీ స్పిరిట్ మొదలవటమే లేట్ అవుతుంది. ఈలోపు డ్రాగన్ యాభై ఐదు శాతం పూర్తయినట్టు తెలుస్తుంది. అంటే డ్రాగన్ అయ్యేలోపు కూడా స్పిరిట్ మొదలయ్యే పరిస్థితులు కనిపించట్లేదు. కాబట్టి త్రివిక్రమ్ శ్రీనివాస్ మేకింగ్లో కార్తికేయుడిగా మారేందుకు సిద్ధమయ్యాడు ఎన్టీఆర్. ఆలోపు స్పిరిట్ పూర్తి చేసి తర్వాతే ఎన్టీఆర్తో సందీప్ సినిమా మొదలుపెట్టే ఛాన్స్ ఉంది. ఆ తర్వాతే యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ మొదలవచ్చని తెలుస్తుంది. అంతా అనుకున్నట్టు జరిగితే ఈ పాటికి స్పిరిట్ మొదలై సగం షూటింగ్ పూర్తయ్యేది. అదే జరిగితే వచ్చే ఏడాది ఎన్టీఆర్ సినిమా, ఆ తర్వాత యానిమల్ పార్క్ వరుసగా పూర్తయ్యేవి. ఈలోపు సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా రాజమౌళి మూవీని రెండు వేల ఇరవై ఏడులో పూర్తి చేస్తాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఏడులో మహేష్ బాబుతో సందీప్ సినిమా అన్న ప్లానింగ్ ఇప్పటి నుంచే జరిగేది. కానీ రెబల్ స్టార్ సినిమా వల్ల మహేష్తో సందీప్ సినిమా ప్లానింగ్ ఆగిపోయింది. మళ్ళీ చేయరని కాదు, కానీ అన్నీ అనుకున్నట్టు జరగాలంటే ఇంకెంతకాలం పడుతుందో చెప్పలేం. కానీ స్పిరిట్ అయిన వెంటనే ఎన్టీఆర్తో సందీప్ సినిమా సెట్స్ పైకి వెళ్ళటం కన్ఫర్మ్ అయింది.